సూర్యా న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు, డ్రగ్స్, సైబర్ నేరాలపై అవగాహన. కోదాడ రూరల్ PS పరిధి ఎస్పీ సన్ ప్రీత్ సింగ్ ఐపీఎస్ ఆదేశాల మేరకు కోదాడ DSP Sridhar Reddy, rural C I Rajitha Reddy, S I Anil Reddy Kodad మండల పరిధిలోని చిమిరియాల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో సైబర్ నేరాలపైన, గంజాయి, డ్రగ్స్ మత్తుమందులపై, రోడ్డు ప్రమాదాలపై పోలీసు కళాబృందంతో విద్యార్థిని, విద్యార్థులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది.
డిలీట్ చేసుకుంటే మన లైఫ్కి మంచిది. ఇప్పుడు నేను క్లాస్లో చెప్పిన మీకు అంతకుముందు వాళ్ళు రాకముందు ఏం చెప్పినా, ప్రైవేట్ ఉద్యోగం ఇవ్వాలన్నా కూడా వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఉంటుంది. అది క్లియరెన్స్ సర్టిఫికేట్ అనేది పోలీసే ఇవ్వాలి. ఏ పోలీ నువ్వు ఏ లిమిట్స్లో అయితే ఉంటావో, ఒకవేళ ఇక్కడ లేని నేను ఇక్కడ నేరం చేసినా నువ్వు అక్కడ ఉన్నావు అనుకుంటావు, కొన్ని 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 రికార్డ్స్ మెయింటైన్ అవుతాయి. సర్టిఫికేట్ ఇచ్చేటప్పుడు కొన్ని రికార్డ్స్ మేము చూసి ఇవ్వాల్సి వస్తుంది. అది ఇప్పుడు అనవసరంగా ఇస్తలేము సర్టిఫికేట్, అట్లా ఒక దానికి బాధ్యతగా తీసుకొని ఇవ్వాలి. అర్థమైందా? అలాంటివి కూడా చేయొద్దు. సైబర్ నేరాల గురించి కూడా మీరు మాకంటే ఎక్కువ చెప్పారు వాళ్ళు. ఇప్పుడు మేము చెప్తూనే ఉన్నాం, ప్రతి వారం కూడా ఆ స్కూల్లో చెప్తూనే ఉన్నాం. సైబర్ నేరాలల్లో ఇవన్నీ కూడా ఇంక్లూడ్ అయి ఉన్నాయి. ఇన్స్టాగ్రామ్లో ఉన్న గేమ్స్ ఆడినా, పబ్జీ ఆడినా, పబ్జీలు వాడితే పిల్లలు తెలియక వాడ వాడ ఆడవద్దు. అర్థమైందా? ఏమేమి ఏమైనా ఏమైనా నేర్చుకున్నారు చెప్పండి ఇప్పుడు కళా బృందం చేత. ఇంకా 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 ఆడపిల్లలు ఏం నేర్చుకున్నారు? She teams గురించి తెలుసుకున్నారు. ఇంకా?
మనిషన్న సంగతి మరిచితివి, గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికి వదిలితివి. ఎన్నో తీయని కలలు గన్నం, నీ మీదే ఆశలు పెట్టుకున్నాం, ఎర్రటి ఎండలు మండుతున్నాం, లేదనకుంటా పంపుతున్నాం. పెద్ద పెద్ద చదువు చదువుతున్నావని రా ఊరంతటా నిత్యం గొప్పలు మేము చెప్పినామురా నీ ముచ్చట. గంజాయి మత్తుకు మరిగితివి, మనసన్న సంగతి మర్చితివి, గంజాయి మత్తుకు మరిగితివి, మనిషన్న సంగతి.